ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో బాలబాలికలకు చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం సందర్భంగా అలాగే ప్రజా సైన్స్ ఉద్యమ నాయకుడు Anumakonda సురేష్ అరవై రెండవ జయంతిని పురస్కరించుకొని ఈ పోటీలు నిర్వహించనున్నట్లు మేనేజ్మెంట్ సభ్యులు తెలిపారు. నాలుగు వందల యాభై మందికి పైగా విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారని నిర్వాహకులు వెల్లడించారు. పోటీల అనంతరం జన విజ్ఞాన వేదిక తరపున మ్యాజిక్ షో నిర్వహించారు. ఉత్తమ చిత్రాలను గీసిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు విపరీతమైన రెస్పాన్స్ ఇస్తూ మేము ఇచ్చిన కాల్కి ఈ- ఈ చిత్రలేఖన పోటీల్లో చాలా చక్కగా పాల్గొన్నారు. అనేక ఊళ్ళ నుంచి, అటు గుంటూరు నుంచి, ఇటు నూజివీడు నుంచి, మైలవరం నుంచి, అన్ని ప్లేసుల నుంచి బాగా వచ్చారు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువగా వచ్చారు. పేరెంట్స్ వాళ్ళని ఎంతో ఓపికగా తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. Public schools, private schools, government schools పిల్లలు అందరూ అన్ని తరగతుల వారు మూడు తరగతి మూడు విభ- డివిజన్స్గా చేయడం జరిగింది. సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ వాళ్ళు వేసిన బొమ్మలు కూడా అద్భుతంగా ఉన్నాయన్నమాట.
మేము ఫోరం ఫర్ ఆర్టిస్టులను గత పదిహేడేళ్లుగా స్థాపించి పదిహేడేళ్ళు అయింది. పదిహేడేళ్లుగా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా హరివిల్లు అని ఈ సంవత్సరం కాన్సెప్ట్ వచ్చేసి సైన్స్ ఆవిష్కరణల మీద, ఇంకా చిన్నపిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేశాము. ముఖ్యమైన అంశం ఏంటంటే సైన్స్ ఆవిష్కరణల మీద పెట్టాము. అది తొమ్మిది పది తరగతుల వాళ్ళకి. ఇంకా సాంప్రదాయ క్రీడలు అనేది అంతరించిపోతుంది ఇప్పుడు పిల్లలకి. సో సాంప్రదాయ క్రీడలు కూడా వాళ్ళకి తెలియాలి అనేది ఆర్ట్ అనే ద్వారా వాళ్ళు కనీసం అదన్నా మనం పెడితే వాళ్ళు వెతుకుతారు, సాంప్రదాయం క్రీడలు ఏంటి అని ఆలోచిస్తారు అని పెట్టాము. విశేషమైన స్పందన వచ్చింది.
ఇవాళ హరివిల్లు అని చిన్నపిల్లల బాల దినోత్సవం సందర్భంగా హనుమకొండ సురేష్ గారి జయంతి సందర్భంగా ఇది కండక్ట్ చేసాం. దగ్గర త్రీ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్ వచ్చారు. ఇప్పుడు మేము దీన్ని మొత్తం మూడు గ్రూపులు, sub juniors, juniors and seniors. ఒక్కొక్కరికి ఒక టాపిక్ ఇచ్చాం. సబ్ జూనియర్స్కి వచ్చి వాళ్ళకి నచ్చినవి ఇస్తాం. చిన్నపిల్లలు కాబట్టి త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్ వాళ్ళు ఏది వేయగలిగితే అది. తర్వాత గ్రూప్ వచ్చి ఫైవ్ సిక్స్ సెవెన్ అండి. వాళ్ళకేమో ఎన్ని క్రీడలు, సాంప్రదాయ క్రీడలు, మన పూర్వం మర్చిపోయిన ఆటలు ఉంటాయి కదా, కళ్ళ గంతలు కట్టుకున్నాయి, కబడ్డీ అని, ఏడు పెంకులాట అలాంటివి. తర్వాత సీనియర్స్కి వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఇచ్చాం. సైన్స్ ఇన్వెన్షన్స్ కానీ అవి వాటి మీద వచ్చినాయి మంచి మంచి బొమ్మలు. వీటిల్లో మేము ఇప్పుడు one two three and five consolations వరకు తీస్తామండి.